నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఇప్పుడు దత్తాత్రేయ స్వామికి సంబంధించి చాలామంది గురువారం రోజు చేస్తే చాలా గురు అనుగ్రహం ఉంటుంది, అలానే దత్తపారాయణం కూడా చేస్తూ ఉంటారని. అయితే ఇప్పుడు ఆ స్వామిని మనం ఆరాధించడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుందంటారు?
మనకెందుకో భారతీయ సాంప్రదాయంలో దేవతల కథలు, పెద్దల కథలు విశేషాలు ఉన్నా కానీ దాని యథార్థ తత్వాన్ని ప్రజలకు అందించే ప్రయత్నం చేయటం లేదు వాళ్ళు కూడా. భగవంతుని అవతారాలు 10, 24 అని తీసుకుంటే దత్తాత్రేయుడు కూడా భగవంతుని అవతారమే. కానీ దత్తాత్రేయుడు అనేసరికి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఒక 400-500 సంవత్సరాల నుంచి అదొక వర్గం వాళ్ళే చేసుకుంటారు, మనకి సంబంధం లేదు. మరి భాగవతంలో దత్తాత్రేయుడి గాథ ఉందే, పరమాత్మ స్వరూపం చెప్తున్నారే, అనసూయాపుత్రుడే, మరి అర్థం ఏమిటి అక్కడ, ఏమిటి చేస్తున్నాం? అలాగే మనకి చాలామంది దేవతలు, కొందరు సప్లిమెంటరీ దేవతలు వచ్చారు, వాళ్ళ కథలు వాడికి తెలియవు, చెప్పరు ఆ దేవతలు ఎవరినది. 60ల వరకు ఆ దేవతల పేర్లు లేవు, ఉన్నట్లున్న 60లో వచ్చారు. అక్కడి నుంచి బ్రహ్మాండంగా వ్రతాలు నోములు అవన్నీ కూడా అది చేసే వాళ్ళకి భోజనాలు వండి పెట్టబడిన రోడ్డు మీద షాపులు ఇవన్నీను ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే యథార్థ తత్వాన్ని చెప్తున్నటువంటి దేవతా తత్వాలు ఏమున్నాయో వాటిని చెప్పరు. అంతా వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రం శనివారం నాడు ఉపవాసం ఉంటారు. ఒక్క క్షణం అలా తిరుపతిలో శనివారం నాడు స్పెషల్ ఉంటుందా, శుక్రవారం నాడు ఉంటుందా?
శుక్రవారం.
శుక్రవారం నాడే ఉంటుంది నిజరూప సేవ. మరి శనివారం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఒక్క పురాణంలో చూపించండి శనివారం స్వామికి చాలా ఇష్టం అని చెప్పి. లేదు. శనివారం ఎక్కడి నుంచి వచ్చింది? 1940 నుంచి వచ్చింది. ఎందుకంటే గాంధీ గారు వారానికి ఒక రోజు ఉపవాసం చేయండి అన్నారు. ఆదివారం చేస్తే మర్నాడు ఆఫీస్కి వెళ్ళాలి, అందుకని శనివారం మొదలెట్టారు. ఇది కాస్త దానికి అటాచ్ చేశారు వెంకటేశ్వర ప్రీతిపాత్రం. ఇలాగే దత్తాత్రేయుని గాథలు కూడా అలాగే అయ్యాయి. కాబట్టి జయ గురుదత్త అంటారు. నిజమే, దత్తాత్రేయుని వల్ల, ఆ స్వామి వల్ల నేర్చుకునేది ఏమిటి అంటే, సాక్షాత్తు భగవంతుని అంశం ఉండి ఓ చెట్టు కింద కూర్చున్నారే, చుట్టుపక్కలన్నీ కుక్కల్లా ఉంటాయి, కుక్కలు తిరుగుతుంటాయి, ఈ విచిత్రంగా ఉన్న రూపం అంతాను. నిజంగా నువ్వలా బతకగలుగుతున్నావా ఆయన పూజించేవాడివి? ఆయన తర్వాడు కనుక ఆయనకున్న తత్వంలో 1000 వంతు నువ్వు అలవాటు చేసుకోగలిగావా? లేదే. అదంటున్నాను, నువ్వు ఏ దేవతను ఆరాధన చేస్తున్నావో ఆ దేవతా స్వరూపంలో మానవుడిగా ఉన్న నీకు ఏది చేయగలవో చెయ్యి. నేను రామభక్తుణ్ణి అన్నావు, రాముడు ఎలాగైతే 10 మందిని గౌరవించాడో అది నువ్వు అలవాటు చేసుకో. ఈ పని చేయి నువ్వు, అంతే. నువ్వు రాముడివి కానక్కల్లా, నేను కృష్ణుణ్ణి, 16 వేల తిరిగాడు, నేను తిరుగుతా. ఈ పద్ధతి. మన ఆయన విషం దాకి బతికాడు, నువ్వు విషం దాకా బతకచ్చు కదా.
ఇలా దత్తాత్రేయ సంగతి స్వామివారి వైభవం ఏమిటి అంటే, ఆయన దగ్గర ఆరాధన చేసినట్టయితే, నిజంగా ఆరాధన చేస్తే మన లోపల ఉండే దుర్గుణాలు ఎగిరిపోతాయి. ఏమిటి మొదటి దుర్గుణము? మనస్సుకి సంబంధించింది. మనస్సుకి సంబంధించింటే ఒక అందమైన వస్తువు, ఆకర్షణీయమైన వస్తువు కనిపిస్తే బాగుండే నాకంటే బాగుండును అయిపోయింది. ఆ దుర్గుణం పోవాలి నీకు. దుర్గుణాలు పోతాయి. అత్రి మహాముని, అత్రి అంటే నా త్రి, సత్వరజస్తమో గుణములు దాటిన వాడని ఆ స్థితి ఉండాలి. అందుకనే ఆత్రేయుడు ఆయన. ఇది మొదటి పోతుంది ఆయన ఆరాధన వల్ల. రెండవది ఏమిటి అంటే మానవతావాది. మానవత్వం అంటే ఏమిటి? మనిషిగా పుట్టి ఎందుకంటే శరీరం పోతుంది కదండి, వైరాగ్యం సరేనయ్యా, మరి మనిషిగా పుట్టి పని చేయాలి కదా. నువ్వు మనిషివై పుట్టావు. వేదం ఏం చెప్పింది? కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేత్. నీకే పని అప్ప చెప్పారో ఆ పని చేసుకుంటూ వెళ్ళు, అంతే తప్ప నాకు వైరాగ్యం వచ్చేసింది, చేసేదేం లేదు, ప్రాణం వదిలిపెడతా వద్దంది వేదం. చిట్ట చివరి దాకా నువ్వేది చెయ్యాలో ఆ పని చేస్తూనే ఉండు, 10 మందికి ఉపయోగించు. మాకు మా ప్రిన్సిపాల్ గారు ఉండేవారు. దీన్ని ఎంత అందంగా చెప్పారంటే, ఒరేయ్ నువ్వు వాడికి సేవ చేసేవా వీడికి సేవ చేసేవా అక్కర్లేదురా, నువ్వు ఉన్నందుకు పక్కవాడు ఏడవకుండా ఉండేలా బతుకు నువ్వు. అందంగా చెప్పారు ఆయన. అది మానవతావాదం అంటే. అంటే మనిషి తోటి మనిషికి సహాయపడేలాంటి స్థితి లోపల ఉండాలి. జ్ఞానం ఉంది పంచిపెట్టు, లేదా ఉంది నీ దగ్గర ప్రసాదం నలుగురికి పంచిపెట్టు, చేతనైనది ఆ పని చేయి నువ్వు. అమ్మా పల్లెటూళ్ళల్లో ఇప్పటికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ముష్టివాడు వస్తే ఏదో పడేయచ్చు కదా, ఒరే అబ్బాయి అన్నం లేదురా చారు పోసుకుంటావా, ఇంటికి గెస్ట్గా వచ్చాడా అంటే తను ఇచ్చే వస్తువు అంటే ప్రేమ.
ఇవ్వండి.
ఇలాంటి ప్రేమని దత్తాత్రేయుడు వారు చూపించారు. రాజు వచ్చినా బోధించాడు, మామూలు వాళ్ళు వచ్చినా బోధించారు, చేశారు. అంతేకాని రాజుగారు వస్తే రెండు అడుగు కూర్చోడు అనలేదు, ముష్టి వాడు వస్తే అక్కడ కూర్చో అనలేదు. ఆయన అందరికీ బోధించారు. మౌనంగానే ఉంటూ మొత్తం బోధన చేశారు మహానుభావులు ఆయన. అలాంటిది ఆ లక్షణం వస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది. ఎంచేత నాలికని స్వాధీనంలో పెట్టుకుంటే ఆరోగ్యం అన్నారు. ఎందుకంటే నాలిక మీద అగ్నిదేవుడు ఉన్నాడు. అనుట తినుట రెండు పనులు నాలికే చేస్తుంది. అనేది బాగా మాట్లాడు, ఊరు బాగుంటుంది, నోరు బాగుంటేను.
అనుత
తినేది జాగ్రత్తగా తిను.
ఆరోగ్యం బాగుంటుంది.
ఆరోగ్యప్రదాత దత్తాత్రేయుడు. దత్తాత్రేయ కవచం అని ఒకటి ఉంది, అది చదివినట్టయితే ఆరోగ్యం బాగుపడుతుంది మనకి. అలాగే ధనవృద్ధి కలుగుతుంది, బుద్ధి కలుగుతుంది. అలాగే జ్ఞానప్రాప్తి. జ్ఞానప్రాప్తి అంటే పుస్తకాలు చదువుతున్నాం మనం, దాంట్లో తత్వం తెలుసుకోగలుగుతున్నామా? ఎంచేతంటే ఒక అమ్మాయి హోమ్ సైన్స్ గోల్డ్ మెడలిస్టు కోడలైంది.
హ్మ్.
అత్తయ్య గారు నేను వండుతాను అని వెళ్ళింది వంటింట్లోకి. గంట అయింది, కాఫీ కూడా బయటికి రాలే.
హ్మ్.
ఏమైందంటే అమ్మాయి స్టవ్ వెలిగించలే. స్టవ్ ఎందుకని పుస్తకంలో స్టవ్ వెలిగించమని ఉండదు కదా, ఆ పుస్తకాల్లో చెప్పలే. పెట్టేసింది, డికాషన్ రావట్లేదు, స్టవ్ వెలిగిస్తే కదా. పుస్తకాలు చేత జ్ఞానం ఇదే. అందుకనే రసోయి కార్యక్రమం ఒకటి ఉంటే వస్తుంటే దాంట్లో ముందు స్టవ్ వెలిగించండి అంటాడు ఆ పెద్ద మనిషి. వెయ్యి పది జ్ఞానం అంటే అలాంటిది కాదమ్మా.
హ్మ్.
అక్షరగ్రహణం చేయడం కాదు, అక్షరములలో ఉండే తత్వాన్ని గమనించాలి, ఆ తత్వాన్ని అందించు, అదనమాట.
హ్మ్.
అలాంటి జ్ఞానం కలుగుతుంది దత్తాత్రేయుల వారి వల్ల. అంతేకాదు అధికార ప్రాప్తి. అధికారం అంటే నీకు ఎక్కడ ఎంత అధికారం రావాలో అంత అధికారం వస్తుంది. హనుమంతుడు ఉన్నాడు, రావణాసురుడు ఏమన్నాడు తెలుసా తన సైన్యాధ్యక్షుడితోటి, నేను కిష్కింద చాలాసార్లు వెళ్ళానయ్యా, పెద్ద పెద్ద వాళ్ళందరినీ చూసా, ఈ శాంతిని ఎప్పుడు చూడలేదే. ముందు అక్కడ శ్లోకాలు ఉన్నాయి, వేరే వానరుల పేర్లు అందరూ చెప్పాడు.
హ్మ్.
వాళ్ళంతా మహావీరులు, ఈ పెద్ద మనిషి నాకు ఎప్పుడు తగలలేదే అంటే పాపులారిటీ లేదు. ఎప్పుడు పాపులర్ అయ్యాడు? ఇక్కడికి వచ్చింది అది అయ్యాడు.
హ్మ్.
అంటే ఒక్కొక్కసారి నీ కీర్తి ఎప్పుడు ఏ సమయంలో ఎంత రావాలో అది వస్తుంది తప్ప. దత్తాత్రేయుడు వారు నేర్పింది అదే. హాయిగా మౌనంగా కూర్చునేవారు, ఎక్కడో ఉండేవారు అంతే. ఎంచేత ఒక పుష్పము సువాసన రావాలంటే నేను పుష్పాన్ని అని కేకేస్తే రాదు, అది పరిమళంలో వస్తుంది, వస్తుంది అక్కడ.
హ్మ్.
అలాగా ఆ కీర్తి అంటే బుద్ధిమంతనం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, ధనం మీద అభిమానం తొలగుతుంది, ధనం కలుగుతుంది.
హ్మ్.
ఇన్ని లక్షణాలు దత్తాత్రేయులు వారి వల్ల. ప్రత్యేకించి ఆరోగ్యానికి సంబంధించి దత్త ఉపాసన, దత్త ఆరాధన మనకి క్షేమము. అందుకనే గురువారం నాడు, పైగా గురువారానికి పేరేం పెట్టారో తెలిసిన లక్ష్మీవారం అంటారు.
హ్మ్. అవునండి. అంతే. <chuckles> అవును.
అది విశేషం.
చాలా చక్కగా తెలిసారు గురుగారు.
నమస్కారం.
ధన్యవాదాలు.